పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేసి డిమాండ్ చేసిన పదహారు ప్రేయర్స్ లో కొన్ని ప్రేయర్స్ చెప్తారు నెంబర్ వన్ ఎవరైతే ఈ గేమింగ్ యాప్స్ ని దేశంలో విదేశాల్లో వాడుతూ ఆడుతూ కోట్ల రూపాయల అప్పులు చేస్తూ ఎప్పటికి కొన్ని లక్షల మంది చనిపోయారు ఎఫ్ఐఆర్ లో మేజర్ మీడియాలో తెలంగాణలోనే తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది చనిపోయారని మనందరం చదువుతున్నాం చూస్తున్నాం వింటున్నాం దీనికి కారణం ఎవరు నెంబర్ వన్ సెంట్రల్ గవర్నమెంట్ కి డిరెక్ట్ చేసి పార్లమెంట్ లో బిల్లు పెట్టి గవర్నమెంట్ కి ఏడు వేల కోట్లు ఎక్కువైతే పద్నాలుగు వేల కోట్లు ఇన్కమ్ వస్తుందని పార్లమెంట్ లో బిల్లు పెట్టకుండా ఆడుతున్న డ్రామాలు ఈ రోజు పెద్ద మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రూలింగ్ పార్టీ నెంబర్ పార్లమెంట్ లో నేను క్వశ్చన్ రైజ్ చేస్తానని ముప్పై ఐదు నిమిషాలు నా మీటింగ్ లో వాగ్దానం చేశారు రెండు పార్లమెంట్ లో బిల్లు పెట్టినప్పుడు ఆఫ్ ఇల్లీగల్ లూప్ హోల్స్ తో ఇతర దేశాల నుంచి యాప్స్ ఆడుతున్నారు నెంబర్ త్రీ ఎవరు ఇవన్నీ చేస్తుంది అంబానీ కొడుకు ఇలాంటి అంబానీలు లక్షల కోట్లు ఎలా సంపాదిస్తున్నారు అనుకుంటున్నారా ఇలాంటి ఇల్లీగల్ గేమ్స్ ద్వారా అంబానీ నేను ప్రశ్న అడుగుతున్నాను నీ సొంత కొడుకులు ఇద్దరిని ఈ గేమ్స్ ఆడిస్తావా నువ్వే ఒక భేదం ప్రజలు అయితే నీ కొడుకు సూసైడ్ చేసుకుంటే నువ్వు సహిస్తావా మరి పనికి మాలిన డబ్బు కొడుకు వేలు కోట్లు సంపాదించడానికి కొడుకుల్ లాంటి ఇతరు కొడుకులు బలిదానం చేస్తుంటే దేవుడు క్షమిస్తాడా ఆ షాపు నీ మీద నీ కొడుకుల మీద రాదా కనుక మీరు మారలేదు కనుక ఇల్లీగల్ పనులు చేస్తున్నారు కనుక ఎండోర్స్మెంట్లు నాలుగు ఎండోర్స్మెంట్లు ఎవరు చేస్తున్నారు సచిన్ తండూల్కర్ క్రికెట్ కి దేవుడు అనేవాడు ఆయన ఇప్పుడు ఆయన పరమ సైతాన్ని అయిపోయాడు రిటైర్ అయిన తర్వాత నువ్వు వందల వేల కోట్లు సంపాదించవే నీకు బిల్కెట్స్ వందల కోట్లు ఇస్తున్నాడే మళ్ళీ ఈ ప్రాణాల బలిదానం చేయడం అది న్యాయమా ఎంత ఐదు ఎంత మంది ఇప్పటి వరకు చనిపోయారు లేదు కొన్ని లక్షల మంది తెలంగాణ బ్యాన్ చేసి ఈ గేమింగ్ ని అయినప్పటికీ తొమ్మిది వందల ఎనిమిది మంది అఫీషియల్ గా చనిపోయారంటే దాదాపు పదివేల లక్ష మంది అన్అఫీషియల్ గా చనిపోయిన కదా సూసైడ్ ఆరు ఇది సూసైడ్ కాదు ఈ యాక్టర్స్ దగ్గుపాటి నా సచిన్ తండూల్కర్ బాలకృష్ణ మంచు విష్ణు మంచు విష్ణు కాదు మంచు లక్ష్మి వీళ్ళందరూ ఎఫ్ఐఆర్ లో ఇరవై ఐదు మంది పేర్లు నేను పెట్టారు వాళ్ళు ఎండోస్ చేయండి రాజకీయ నాయకులు ఎండోర్స్ చేయడం ఏంటి ఎమ్మెల్యేలు ఎంపీలు బెట్టింగ్ పెట్టించడం ఏంటి ఎవరు మాట్లాడలేకపోవడం ఏంటి ఇంతవరకు ఎందుకు బ్యాన్ చేయలేదు అన్ని విధాల వాడు బిల్ గేట్స్ అయినా వదలో అంబానీ అయినా వదలో అదారి అయినా వదలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినా వదలో లక్షల కోట్లు దోచుకున్న ఈ దరిద్రుల్ని ఈ నీచుల్ని ఈ అసహ్యుల్ని సుప్రీంకోర్టు తీసుకెళ్తారు ఈ లోపునే డెబ్బై రెండు గంటలు టైం ఇస్తున్నాం ఇమీడియట్ గా మీరు అపాలజీ చెప్పి మీరు సంపాదించిన డబ్బు ఈ కుటుంబాలకి రండి మాకు రూపాయి వద్దు వాళ్ళకి ఇప్పిస్తే ఇస్తే లీగల్ గా అఫీషియల్ గా నాకు ప్రూఫ్ ఉంటే మిమ్మల్ని నేను క్షమాభిక్ష పెడతాం లేదా కోర్టుకి ఇచ్చుతాం పరుగు తీస్తాం మీ పిల్లల్ని దేవుడి చెప్పిస్తాడు మిమ్మల్ని దేవుడి చెప్పిస్తాడు కోట్ల మంది నూట యాభై కోట్లు దాదాపు యాభై కోట్ల మంది యూత్ మీరు చెలగాటు ఆడుకుంటారా కనుక అనేక మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అందులో రూలింగ్ పార్టీయే మనకు మద్దతు ఇస్తుంది అన్నది ఐఎమ్ థ్యాంక్ఫుల్ టు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఇన్ దిస్ మ్యాటర్ అండ్ ఆనరబుల్ హోమ్ మినిస్టర్ అమిత్ షా మినిస్టర్ ఆనరబుల్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ పరుషోత్తం రూపాలజీ థ్యాంక్ యూ వెరీ మచ్